Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ప్యూర్లీ మిడిల్ క్లాస్ బడ్జెట్ అనమాట అండి. కేవలం ఏడున్నర లక్షలకే నూట అరవై ఆరు గజాల ల్యాండ్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సిటీకి దగ్గర వస్తుంది, అదేవిధంగా మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రాపర్టీ అనమాట అండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ ల్యాండ్ అనమాట అండి. ఇది మొత్తంగా నూట అరవై ఆరు గజాలు అన్నమాట. సో చూస్తున్నారు కదండి, ఈ ల్యాండ్ అనమాట అండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు కూడా మనకి పెద్ద రోడ్డు వస్తుందండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. సో చూడొచ్చు, ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట అండి. ఇప్పుడు మనకి ఇది కేవలం ఏడు లక్షల యాభై వేల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కే ఈ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. కావాలంటే ఈ ఏరియాలో మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ సిటీ నుంచి సుమారుగా పదిహేను కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే విజయవాడ టు నూజివీడు వెళ్ళే మెయిన్ రోడ్డుకి కేవలం నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది వస్తుందండి. సూరంపల్లి ప్రైమ్ లొకేషన్లో ఇవి నూట అరవై ఆరు గజాలు అనేది సేల్కి వచ్చిందనమాట. బ్యాంక్ ఆక్షన్లో ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చు అనమాట అండి. సో ఇప్పుడే మనకి ఏరియా అనేది డెవలప్మెంట్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడే హౌసెస్ అనేవి బిల్డ్ అవుతున్నాయి అనమాట. మనం కూడా తీసుకున్న తర్వాత ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లోపే హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చండి. సో మనకి అమరావతి రాజధాని అయిన తర్వాత ఇటు సైడ్ అంతా కూడా మనకి గ్రోత్ అనేది చాలా పెరిగిందనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి. సో మనకి ఆక్షన్లో ఏడు లక్షల యాభై వేలు అనేది రిజర్వ్ బేసిక్ ప్రైస్ అనమాట అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అది ఏడు లక్షల అరవై వేలు అవ్వచ్చు, ఏడు లక్షల డెబ్బై వేలు అవ్వచ్చు, ఎనిమిది లక్షలు అవ్వచ్చు, ఎనిమిది లక్షల పదివేలు కూడా వెళ్ళొచ్చండి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒక్కసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి ఈ ప్రాపర్టీని. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.